నమస్కారం మిత్రులారా! కొన్ని కథలు కేవలం గెలుపోటములతో ముగిసిపోవు. అవి మన జీవితాలకు పాఠాలై నిలిచిపోతాయి. కొన్ని విజయాలు కేవలం కప్పులుగా మిగిలిపోవు. అవి మన నరనరాల్లో స్ఫూర్తిని నింపే ఇంధనంగా మారిపోతాయి. నిన్న రాత్రి దుబాయ్ అంతర్జాతీయ స్టేడియం అనే యుద్ధభూమిలో మనం అలాంటి ఒక కథనే చూశాం. అది ఆసియా కప్ ఫైనల్ కాదు. అది ఆత్మవిశ్వాసానికి, పట్టుదలకు జరిగిన అంతిమ పరీక్ష. ఈరోజు మనం ఆ మ్యాచ్ గురించి కాదు, ఆ మ్యాచ్ మనకు నేర్పిన జీవిత పాఠం గురించి మాట్లాడుకుందాం. ఓటమి అంచున నిలబడి గెలుపు శిఖరాన్ని ఎలా అధిరోహించవచ్చో తెలుసుకుందాం. టాస్ గెలిచాము, బౌలింగ్ తీసుకున్నాం. మొదటి బంతి నుండే వారి ఉద్దేశం స్పష్టమైంది. ప్రతి బంతిని బౌండరీకి తరలించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. పవర్ప్లే ముగిసేసరికి స్కోరు వికెట్ నష్టపోకుండా అరవై మూడు. మన బౌలర్లు ప్రాణవాయువు కోసం ఆరాటపడ్డారు. ప్రతి ఓవర్కీ మన గుండెల్లో భయం పెరిగిపోతోంది. పది ఓవర్లు ముగిసేసరికి స్కోరు తొంభై ఐదు బై సున్నా. టీవీల ముందు కూర్చున్న కోట్లాది మంది భారతీయుల ఇళ్లలో నిశ్శబ్దం ఆవరించింది. ఆ తర్వాత పదమూడవ ఓవర్లో స్కోరు నూట పదమూడు బై ఒకటి వద్ద ఉన్నప్పుడు కథ ముగిసిపోయింది అనిపించింది. రెండు వందల పరుగుల మార్కును వాళ్లు సునాయాసంగా దాటేస్తారని, ఈ ఫైనల్లో మన ఓటమి ఖాయమని మనసు చెప్పేస్తోంది. అది ఓటమి అనే ఊబి. మనమందులో పూర్తిగా కూరుకుపోయాం. ప్రపంచం మొత్తం నిన్ను అనుమానించినప్పుడు, నీ సామర్థ్యాన్ని నువ్వే అనుమానించే పరిస్థితి వచ్చినప్పుడు, నీ లోపలి నుంచి ఒక గొంతు మాట్లాడుతుంది. ఒక్క వికెట్, ఒక్క బంతి ఆటను మార్చేయగలదు అని చెప్తుంది. దానిపేరే ఆత్మవిశ్వాసం. ఆ క్షణంలో మన బౌలర్లు చేసింది అదే. వాళ్లు స్కోరు బోర్డును చూడటం మానేశారు. వాళ్లు ప్రేక్షకుల అరుపులను వినటం మానేశారు. వాళ్ల మనసులో ఒకటే ఉంది, సంకల్పమనే వజ్రాయుధం. అప్పుడు మొదలైంది అసలు కథ. కుల్దీప్ యాదవ్ అందుకున్న క్యాచ్ ప్రమాదకరంగా మారుతున్న భాగస్వామ్యాన్ని విడదీసింది. అది కేవలం ఒక వికెట్ కాదు, అది ఒక ప్రకంపన. అది పాకిస్తాన్ బ్యాటింగ్ సామ్రాజ్యానికి పడిన మొదటి బీట. ఆ తరువాత మైదానంలో గాలిదిశ మారింది. వేటగాళ్లే వేటకు బలయ్యారు. మన బౌలర్లు విసిరిన ప్రతీ బంతి ఒక అస్త్రంలా మారింది. నూట పదమూడు పరుగులకు ఒక వికెట్టున్న జట్టు మరో ముప్పై మూడు పరుగులు మాత్రమే చేసి మిగిలిన తొమ్మిది వికెట్లను కోల్పోయింది. నూట నలభై ఆరు పరుగులకే ఆలౌట్. ఇది ఎలా సాధ్యం? ఇది నైపుణ్యం మాత్రమే కాదు, ఇది మానసిక యుద్ధం. ప్రత్యర్థిని మానసికంగా దెబ్బతీసి వాళ్ల ఆత్మవిశ్వాసాన్ని కూల్చివేసి సాధించిన గెలుపు. ఇది ఆత్మవిశ్వాసం సృష్టించిన విధ్వంసం.
యుద్ధంలో మొదటి భాగం గెలిచాము, కాని అసలైన పరీక్ష అప్పుడే మొదలైంది. చిన్న లక్ష్యమే అయినా ఫైనల్ ఒత్తిడి, ప్రపంచంలోనే అత్యుత్తమ బౌలింగ్ దాడి. కథ మళ్లీ మొదటికొచ్చింది. నాలుగు ఓవర్లలో ఇరవై మూడు పరుగులకే మూడు వికెట్లు. మన టాప్ ఆర్డర్ కుప్పకూలింది. గెలుపు మన చేతుల్లోంచి మళ్లీ జారిపోతోందా అనే భయం. అప్పుడు క్రీజులోకి వచ్చింది ఇద్దరు యువకులు. వారిపై అంచనాలు లేవు, కాని వారిలో అపారమైన ఆత్మవిశ్వాసముంది. ఒకవైపు తిలక్ వర్మ ఓటమిని అంగీకరించని యోధుడిలా నిలబడ్డాడు. వికెట్ల పతనాన్ని అడ్డుకుంటూ ఇన్నింగ్సును నిర్మించాడు. మరోవైపు శివం డూబే నిశ్శబ్దంగా ఉన్న అగ్నిపర్వతంలాగా సరైన సమయం కోసం వేచిచూశాడు. ఒత్తిడిని వాళ్లు తమపైకి తీసుకోలేదు, దాన్ని ఆస్వాదించారు. చివరి క్షణాల్లో ఒత్తిడి శిఖరస్థాయికి చేరినప్పుడు శివం డూబే తనలోని విధ్వంసకారుణ్ణి బయటతీశాడు. ఆ రెండు సిక్సర్లు కేవలం బౌండరీలు కాదు, అవి పాకిస్తాన్ ఆశలపై పడిన పిడుగులు, మన విజయానికి వేసిన పునాదిరాళ్లు. మిత్రులారా, ఈ గెలుపు మనకు ఏం నేర్పుతోంది? మీ జీవితంలో కూడా మీరు ఒక విద్యార్థి అయితే పరీక్షలు అనే నూట పదమూడు బై ఒకటి స్కోర్ను చూసి భయపడకండి. మీ పట్టుదలతో ఆ కథను మార్చిరాయండి. మీరు ఒక ఉద్యోగి అయితే కెరియర్లో వచ్చే ఇరవై మూడు బై మూడు లాంటి కష్టాలను చూసి కుంగిపోకండి. తిలక్వర్మలా నిలబడండి. శివం డూబేలా ఎదురుదాడి చేయండి. మీరు చేసే ఏ పనిలో అయినా పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆత్మవిశ్వాసాన్ని వీడకండి. గుర్తుంచుకోండి, మీ లోపల ఉన్న ఆత్మవిశ్వాసం బుమ్రా యార్కర్ కన్నా పదునైనది. మీ సంకల్పం శివం డూబే సిక్సర్ కన్నా శక్తివంతమైనది. మిమ్మల్ని మీరు నమ్మినంత కాలం మిమ్మల్ని ఓడించే శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు.